నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, ఆస్క్ manthena అనే అంశంలో భాగంగా ప్రేక్షకులందరూ కూడా తరచూ వాళ్ళు వినే సమస్యల గురించి లేదంటే బాధించే సమస్యల గురించి అడుగుతూ ఉంటారు.
అయ్యా అవునమ్మా.
ఈ రోజు దాంట్లో భాగంగానే Brain Stroke గురించి మాట్లాడమని అడుగుతున్నారు.
అవును.
సాధారణంగా తక్కువ మంది Brain Stroke గురించి వింటూ ఉంటారు. హార్ట్ స్ట్రోక్ అన్నది సర్వసాధారణంగా ప్రతి ఒక్కరు వినే టర్మ్. ఈ Brain Stroke అంటే ఏంటి, అసలు బ్రెయిన్కి కూడా స్ట్రోక్ వస్తుందా అన్న విషయం పైన కాస్త అవగాహన కలిగిస్తారా?
గుండెకు రక్త సరఫరా సరిగా జరగకుండా ఆక్సిజన్ అందకపోతే పెయిన్ వచ్చేస్తుంది గుండె లోపల. ఈ ఆక్సిజన్ అందే సమయం లేట్ అయ్యే కొద్దీ గుండె కండరం డ్యామేజ్ అయిపోతూ ఉంటుంది.
ఓకే.
వెంటనే ఎమర్జెన్సీ మందులు, హాస్పిటల్ ట్రీట్మెంట్ అందితే సర్వైవ్ అవుతారు. అది లేట్ అయితే హార్ట్ స్ట్రోక్ వచ్చి చచ్చిపోతూ ఉంటారు. ఇలా గుండెకు రక్త సరఫరా తగ్గిన విధముగానే మెదడులో కొన్ని భాగాలకి రక్త ప్రసరణ తగ్గటం వల్ల ఆ కణజాలానికి ఆక్సిజన్ అందక ఆ కణజాలం క్షీణించటం మొదలెడుతుంది. మెదడులో ఏ భాగంలో ఇలాంటి పరిస్థితి వచ్చిందో ఆ మెదడు భాగం నుంచి శరీరానికి కంట్రోల్ ఉంటుంది కాబట్టి మెదడులో రక్త ప్రసరణ తగ్గి ఏ భాగం అయితే ఇబ్బంది పడిందో ఆ మెదడు భాగం నియంత్రణలో ఉండే శరీర అవయవాలేవో అవి పనిచేయటం ఆగిపోతాయి.
ఓకే.
బ్రెయిన్లో రక్త ప్రసరణ తగ్గి ఆక్సిజన్ చాలకపోతే అక్కడ జరిగే డ్యామేజ్ని Brain Stroke అంటారు.
ఓకే.
దీన్నే తెలుగులో పక్షవాతం. ఇప్పుడు అన్నిటికంటే భయంకరమైన నరకాన్ని అనుభవించే వ్యాధి పక్షవాతం.
పక్షవాతం.
అందుకని అలాంటిది ఇప్పుడు బాగా విజృంభించేస్తున్నది. ప్రపంచవ్యాప్తంగా ఎనిమిది వందల కోట్ల జనాభా ఉంటే పది కోట్ల మంది పక్షవాతంతో బాధపడుతున్నారు.
ఓకే.
ప్రతి సంవత్సరం కోటి ఇరవై లక్షల మంది ఎవ్రీ ఇయర్ పెరుగుతూ ఉన్నారు. ఈ కోటి ఇరవై లక్షల మంది సంవత్సరానికి పెరగటం అనేది నాలుగు మూడు ఏళ్ళ నుంచే, అంతకుముందు ఎంత లేదు. మళ్ళీ అంటే చెడిపోవటం ఈ మూడు నాలుగేళ్ల నుంచి కూడా ఇంకా బాగా ఎక్కువైందని పక్షవాతం లెక్కలను బట్టి కూడా తెలుస్తుంది.
ఓకే.
ఈ పక్షవాతం వచ్చే ఏజ్ సహజంగా తీసుకుంటే యాభై ఏళ్ళు పైబడి పూర్వం రోజుల్లో వచ్చేదండి. అంటే ఇంకా కొంచెం మా నలభై యాభై ఏళ్ళకి వెళ్తే డెబ్బై ఎనభై తొంభై ఏళ్ళలో వచ్చేది.
అవును. అవును.
ఇప్పుడు యాభై ఏళ్ళు పైబడి రావటం కాస్త పదిహేను ఇరవై ఏళ్ళ నుంచి కనపడుతున్నది. ఈ రీసెంట్ ఒక ఐదు పది సంవత్సరాలను చూస్తేనండి వరల్డ్ వైడ్ యాభై లోపు వచ్చే వారి సంఖ్య విపరీతంగా పెరిగింది.
ఓకే.
యాభై లోపు పక్షవాతం వచ్చేవారంటే పద్నాలుగు పదిహేను సంవత్సరాల వయసు నుంచి యాభై సంవత్సరాల వయసులో పక్షవాతం వచ్చేవారు ప్రపంచ జనాభాలో తీసుకుంటే పదిహేను లక్షల మంది ఉన్నారనుకోండి.
ఓకే.
మన భారతదేశంలో ఈ చిన్న ఏజ్ నుంచి నలభై తొమ్మిది లోపు వచ్చే వాళ్ళ సంఖ్య నాలుగున్నర లక్షల మంది ఎవ్రీ ఇయర్ ఉంటున్నది.
Every year. Okay.
అంటే అంత ఎక్కువ చిన్న ఏజ్లో పక్షవాతం వచ్చే ఫస్ట్ కంట్రీ ఇండియా అని చెప్పచ్చు.
మరి డాక్టర్ గారు, ప్రపంచవ్యాప్తంగా Brain Stroke అన్నది పెరుగుతుందనే వాస్తవం పక్కన పెడితే భారతదేశంలో ఎక్కువ శాతం పెరుగుతుంది అని చెప్పారు కదా.
అవును,
మరి భారతదేశంలోనే కేవలం ఈ Brain Stroke అన్నది ఎందుకు పెరుగుతుందంటారు?
భారతీయులు తిన్నంత ఉప్పు ప్రపంచంలో ఏ దేశస్తులు తినరండి. అందరూ చల్లుకుంటారండి, ఇండియా వాళ్ళు ఉప్పు బాగా వేసుకుంటారు, నిలవ పచ్చళ్ళు ఎక్కువ తింటారు.
ఎక్కువ.
అందుకని ఇండియాలో హై బీపీలు చిన్న ఏజ్ నుంచి వచ్చేవారి సంఖ్య ప్రపంచ దేశాలతో పోలిస్తే చాలా ఎక్కువ.
ఎక్కువ.
ఈ హై బీపీ కారణంగానే పక్షవాతాలు ఇండియాలో చాలా ఎక్కువ వస్తాయి. ఇతర దేశస్తులు బీపీ చెక్ చేసుకుంటారు, సిస్టమేటిక్గా మెడిసిన్ వాడతారు. మన వాళ్ళు ఆ బీపీ కదా నాకేం లక్షణాలు కనపట్టలేదు కానీ గుర్తున్నప్పుడు మెడిసిన్ వేసుకుని ఒకటి రెండు మార్పులు చేసుకుని కూడా మందు మానేస్తుంటారు. మళ్ళీ చెకప్ చేసుకోరు, మందు వేసుకోరు. ఇర్రెగ్యులర్గా బీపీ అప్ అండ్ డౌన్స్ ఉండటం.
ఓకే.
బ్రెయిన్ స్ట్రోక్కి మెయిన్ సెవెంటీ టూ పర్సెంట్ కారణం కేవలం హై బీపీలు. బీపీ కూడా ఇండియన్స్కి అన్కంట్రోల్గా ఉండటం, అసలు వచ్చినా కానీ కంట్రోల్ లేకుండా ఉంటున్నది. అలవాట్లు, మానసిక ఒత్తిడి అంటే అన్ని దేశాల్లోనే ఉంటాయి.
ఓకే.
కానీ main salt, B P, B P check చేసుకోకపోవటం, బీపీకి సరైన మెడికేషన్ వాడకపోవటం, లేదా లైఫ్ స్టైల్ అన్న పూర్తిగా మార్చుకోకపోవటం. అందుకని కేవలం ఇండియన్స్కి ఇట్లాంటి రిస్క్ ఉంటుందని నేను ముందు నుంచి అన్నట్టు ఇప్పుడు అక్షరాల ఉప్పు అంత ప్రమాదం తీసుకొచ్చి పెడుతుంది.
ఓకే.
ఇక ప్రపంచంలో ఇండియన్స్కి ఎక్కువ పక్షవాతం రావడానికి రెండో కారణం చూస్తే diabetes. World diabetic capital India.
India, అవును.
అందుకని ఇరవై మూడు పర్సెంట్ పక్షవాతం రావడానికి షుగర్ కారణం. అంటే భార్యాభర్తల జంటలాగా బీపీ షుగర్ల జబ్బుని జంట అంటారు అంటారు జంట జబ్బులు రెండు, అది డెబ్బై రెండు పర్సెంట్ పక్షవాతానికి దారితీస్తే ఇది ఇరవై మూడు పర్సెంట్ దారితీస్తున్నది.
అవును, జంట జబ్బులు అంటారు. అవును.
ఈ రెండు లేని వారి భవిష్యత్తులో ఇండియాలో అసలు కనపడరంటే అతిశయోక్తి అనొచ్చు. అంటే అంత డ్యామేజ్ ఈ రెండిటి వల్ల జరుగుతున్నది.
మరి డాక్టర్ గారు, Brain Stroke రావడానికి గల కారణాలు ఏంటండి? ఇలాంటి ఆహారాలకి బ్రెయిన్ స్ట్రోక్కి సంబంధం ఏంటంటారు?
బీపీ వల్ల పక్షవాతం రావడానికి కారణం తీసుకుంటేనమ్మా, మెదడులో కొన్ని రక్తనాళాలు కొద్దిగా బలహీనంగా అవుతే సున్నితంగా మారతాయి. ఆ సున్నితంగా మారిన దగ్గర రక్తనాళం ఉబ్బుతుంది. ఎప్పుడన్నా స్ట్రెస్ వచ్చినప్పుడు, కాస్త బీపీ హై లెవెల్ అయినప్పుడు ఆ భాగంలో సున్నితంగా ఉబ్బిన చోట రక్తనాళం పగిలిపోతుంది.
అవును.
మెదడులో రక్తనాళాలు పగిలిపోయి అక్కడ రప్చర్ అవటం వల్ల ఆ భాగం డ్యామేజ్ అయిపోతుంది.
ఓకే.
సమయానికి ఆక్సిజన్ అందక సెల్స్ అన్ని ఎఫెక్ట్ అవుతాయి. ఇది ఒకటి. రక్తనాళాలు బీపీ వల్ల కూడా సన్నగిల్లిపోతాయి, హార్డ్ అయిపోయి ముడుచుకుపోతుంటాయి. దానివల్ల కూడా రక్త ప్రసరణ జరక్క సడన్గా ఆ సన్నగిల్లిన రక్తనాళం గుండా రక్తపు గడ్డెలు అడ్డుపడింది అనుకోండి, అక్కడ బ్లాక్ అయిపోయి ఆ బ్లడ్ అంతా ఆ ఏరియాకి సప్లై ఆగిపోవటం వల్ల ఆక్సిజన్ అందక Brain Stroke వచ్చేస్తుంది.
ఓకే.
షుగర్ది కూడా ముఖ్యంగా తీసుకుంటే రక్తనాళాలు చక్కెర వల్ల గట్టిపడిపోతాయి.
ఓకే.
రక్త ప్రసరణ వ్యవస్థ సూక్ష్మ భాగాల్లో బాగా తగ్గుతూ ఉంటుంది. చేతులకి పాదాలకి సహజంగా జరిగేది. ఇది బ్రెయిన్లో జరిగితే డయాబెటీస్ కారణంగా Brain Stroke అన్నమాట. చక్కెర స్థాయిలు ఎక్కువయ్యే కొద్దీ కూడా రక్తం చిక్కపడుతుంది, రక్తనాళాలు గట్టిపడుతుంటాయి.
ఓకే.
చివరికి రక్తనాళాల్లో రక్త ప్రసరణ వ్యవస్థ కూడా డయాబెటీస్ వల్ల మందగించడం అనేది బాగా జరుగుతుంది.
దెబ్బతింటుంది. అవును. ఓకే.
ఇంకో కారణం తీసుకుంటేనండి, కొంతమందికి కొవ్వు, కొలెస్ట్రాల్ లాంటి మెదడులో రక్తనాళాల్లో పేరుకుని పూడికలు వచ్చేసి కంప్లీట్ బ్లాక్ అయిపోతుంది.
అవును,
దిగువకు బ్లడ్ సప్లై ఆగదు. హార్ట్లో కొలెస్ట్రాల్ పేరుకుంటే హార్ట్ అటాక్ వచ్చినట్టు, బ్రెయిన్లో పేరుకుంటే Brain Stroke, ఇట్లాంటివన్నీ ప్రధాన కారణాలని చెప్పొచ్చు.
Brain Stroke వస్తుంది. మరి డాక్టర్ గారు సొల్యూషన్గా కూడా ప్రేక్షకులు చెప్పాలి. ప్రతిరోజు ఎపిసోడ్లో భాగంగా ఆహారాలు చెప్తూనే ఉంటాం మనము. క్లుప్తంగా ఒకసారి ప్రేక్షకులందరికీ Brain Stroke రాకుండా నివారించుకోవాలంటే ఏమి అవాయిడ్ చేయాలో చెప్పేద్దాం.
మజ్జిగనలు ఉప్పు మానేయాలి. కూరల్లో మీరు తినే ఉప్పు నైంటీ పర్సెంట్ పైగా తగ్గించాలి. ఎందుకంటే అంత ఎక్కువ తినేస్తున్నాం, టెన్ పర్సెంట్ కూడా ఎక్కువే, కానీ అంతకంటే చేయలేరు కాబట్టి కనీసం చేయండి, లేకపోతే మానేయటానికి ట్రై చేయండి.
అవును,
ఎప్పుడు బీపీ షుగర్లు చెకప్ చేసుకోండి. బీపీ షుగర్లు కంట్రోల్గా ఉండాలి, ఉండేటట్టు మెడిసిన్స్ వాడాలి.
ఓకే, కంట్రోల్
వాడకుండా తగ్గాలంటే మనం చెప్పిన ఆహార పద్ధతులు మార్చుకుంటే మెడిసిన్ లేకుండా బీపీ షుగర్లు ఎప్పుడు నార్మల్గా ఉంటాయి.
తగ్గుతాయి. ఓకే,
ఇలాంటివి చేస్తూ కాస్త వాకింగ్, ప్రాణాయామం, వ్యాయామాలు చేస్తే రక్త ప్రసరణ వ్యవస్థ బాగుంటుంది. ఇటు ఆహారం ప్రధానంగా ఉప్పు విషయంలో జాగ్రత్త పడి natural food, juices, sprouts, salads ఇట్లాంటివి ఎక్కువ తీసుకుంటే రక్తం పల్చగా ఉంటుంది. రక్తం గడ్డగట్టకుండా, కొవ్వు కొలెస్ట్రాల్ లాంటివి తయారవ్వకుండా, పేరుకోకుండా మంచిగా బ్లడ్ ఉండటానికి ఈ డైట్ ఉపయోగపడుతుంది.
విన్నారు కదండి. మరి ఈ బ్రెయిన్ డీటాక్స్ సమస్య గురించి మాట్లాడమని ఆస్క్ manthena అనే అంశం ద్వారా ప్రేక్షకులందరూ అడిగారు కాబట్టి Brain Stroke వచ్చిన వాళ్ళు ఎలాంటి ఆహారాలు అవాయిడ్ చేయాలి, అది రాకుండా నివారించుకోవాలనుకుంటే కనుక మంచి ఆహారం ఎలా తీసుకోవాలో డాక్టర్ గారు వివరించారు. కాబట్టి మీరందరూ కూడా ఈ అవగాహనని గుర్తుపెట్టుకోండి.